ఇంకా 15 నిమిషాలు పడుతుంది పైన.
న్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, వేగపట్టు వీధి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుకి మీరున్నారు కదా, రేపు తూర్పున ఉదయించే చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప. చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు దూకినది ఉరుకుతది రౌడీ సంఘము. జై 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 నిన్న పేదవడన్నా ముందడుగై సమ్మెని పెట్టినది తెలుగుదేశము. నిన్న పేదవడన్నా ముందడుగై.
హలో, అందరికీ నమస్కారం. కాలనీలో మీ ఆశీస్సుల కోసం జెసి అష్మిత్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి మీ ఆశీస్సులతో సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఇప్పుడు ఈ వేదికపైకి కాకర్ల రంగనాథ్ గారిని, అలాగే టాటా హాజీ గారిని, కాకర్ల జైడు గారిని, అలాగే కౌన్సిలర్ హుసేన్ మరియు కౌన్సిలర్ తస్లీం తాజ్ వీరందరూ కూడా ఈ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ముందుగా
మెడిసిన్ గెలిపించవలసిందిగా నేను కోరుకుంటూ, అదే విధంగా మేము ఇల్లు కట్టినామని చెప్తున్నారు. అవి ఇల్లు కట్టినది మోడీ గారు 1.5 లక్ష డబ్బులు ఇచ్చినాడు. మేము ఇల్లు కట్టినది అది కాదు, మా మోడీ గారు ఇచ్చినదే. అదే విధంగా టిడ్కో ఇల్లు ఇస్తే మన అభివృద్ధి చెందుతుందని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడేటప్పుడు పిలుస్తే దానికి రాన్న నీడకుండు మంది ఎండంది ఎక్కువ. మరి ఈరోజు ఈ ప్రచారథం ఎక్కానంటే మీ అందరికీ తెలుసు, తొందరలో ఎన్నికలు రాబోతున్నాయి. మేము 13వ తేదీ. మరి నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఒక్కసారి మీరు ఓటేసే ముందు ఖచ్చితంగా ఆలోచించి ఓటేయాలని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నా. నేను గ్రామ గ్రామం తిరిగినా, వార్డులు కూడా తిరిగినా, TADIPATRI టౌన్ లో ఈ వార్డులకు వచ్చినప్పుడు ప్రతి గుమ్మం దగ్గర అడిగా, ఏమ్మా ఏంటి మీకు అతిపెద్ద సమస్య అని చెప్పేసి చాలా వరకు అని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాల నుంచి మన TADIPATRI ఎంత వెనకబడిందో మీ అందరికీ తెలుసు. మొన్నటికి మొన్న ఇదే ఏ విధంగా అయితే వాలంటీర్ సిస్టమ్ ఉందో అదే విధంగా కొనసాగిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. కొనసాగించేది కాదు కానీ మీ గౌరవ వేతనం ఏదైతే 5,000 రూపాయలు ఉందో అది 10,000 రూపాయలు చేస్తున్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. సంక్షేమ పథకాల్లో ముఖ్యంగా మీరు గమనించాలా, పోయిన ఎన్నికల్లో 2019లో వైఎస్ఆర్ నాయకుడు ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు. ఏం చెప్పారు? నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అంటూ పోయాడు. కానీ ఎవరేదో ఎస్టీ వారికి వచ్చేదో బీసీ వారికి వచ్చేదో వారందరికీ ఖచ్చితంగా 4,000 రూపాయల పెన్షన్ కేవలం 50 ఏళ్ళకి అని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏమమ్మా మీకు కూడా ఉన్నాయి పథకాలు, కేవలం వీళ్ళకే కాదు. చాలా మంది వచ్చారు నా దగ్గరికి, మేము ఒంటరి మహిళలము, మాకు చూసుకునేదానికి దిక్కు లేదు, మాకు ఎవరు లేరు ఆదుకోవడానికి, ఏమన్నా చేయకూడదా అని చెప్పి. ఖచ్చితంగా మంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇంటికి వస్తుందని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరు తెలియజేస్తున్నారు.
సో సంక్షేమ పథకాలు ఒక వైపు అయితే, ముఖ్యంగా మన మైనారిటీ సోదరుల గురించి చెప్పాలనుకుంటున్నాను నేను. ఏమమ్మా వింటున్నావా నువ్వు? ఏమమ్మా వింటున్నావా? ఏమ్మా బుర్కా पहन के कहाँ जा रहे? घर को जा रहे, बाहर जा रहे? थोड़ा 2 मिनट दे दो मेरे को, मेरा बातें सुनो थोड़ा. ఎక్కడ చూసినా మైకు పట్టుకొని నా మైనారిటీ సోదరులు, నా మైనారిటీ సోదరులు అన్నాడే. ఎక్కడికి పోయిందమ్మా ప్రేమ? నాకు అర్థం కావట్లేదు. ఒకటే అడుగుతా మిమ్మల్ని, ఏమైంది దుల్హన్ పథక? ఏమైంది రంజాన్ తోఫా? ఏమైంది?